నమస్తే, నేను వంశీ. Welcome to FATAFAT 40. ఇక డీటెయిల్స్ లోకి వెళితే, అమెరికా అధ్యక్ష ఎన్నికల వేళ కమలా హ్యారిస్ పై విరుచుకుపడ్డ ట్రంప్, ఘర్షణ పడ్డ చైనా, ఫిలిప్పీన్స్ కోస్ట్ గార్డు నౌకలు, సోషల్ మీడియాలో వైరల్ గా మారిన ట్రంప్ పోస్ట్. ఇలాంటి న్యూస్ ను ఇప్పుడు అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు సమీపిస్తున్న వేళ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ప్రత్యర్థి డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి కమలా హ్యారిస్ పై విరుచుకుపడుతున్నారు. మరోసారి ఆమెపై వ్యక్తిగత విమర్శలు చేశారు. హ్యారిస్ ఇచ్చిన ఓ ఇంటర్వ్యూను ఉద్దేశిస్తూ ట్రంప్ ఈ ఆరోపణలు గుప్పించారు. దానికి బదులుగా కమలా హ్యారిస్ మళ్లీ అదే పాత ప్రశ్న ఎదురవుతోంది, ఇది కాకుండా తర్వాత ప్రశ్న అడగండి అంటూ బదులిచ్చారు. హ్యారిస్ ఇంటర్వ్యూను ప్రస్తావిస్తూ ఆమెపై ట్రంప్ విమర్శల బాణాలు ఎక్కుపెట్టారు. దక్షిణ చైనా సముద్రంలోని వివాదాస్పద ప్రాంతంలో చైనా, ఫిలిప్పీన్స్ కోస్ట్ గార్డు నౌకలు ఘర్షణ పడ్డాయి. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో తాజా సంఘటన మరింత ఆందోళన కలిగిస్తోంది. ఈ ఘటనతో ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్ తనదైన శైలిలో అభిమానులను అలరిస్తున్నారు. వివిధ సూపర్ హీరోలతో తన బృందాన్ని పోలుస్తూ ఆయన సేవ్ అమెరికా అంటూ ఓ పోస్టర్ను అభిమానులతో పంచుకున్నారు. దానిలో సూపర్ మ్యాన్ గా ట్రంప్ కనిపిస్తుండగా ఆయన రన్నింగ్ మేట్ జేడీ వాన్స్ ను బ్యాట్స్మెన్ గా చిత్రీకరించారు. ఇక వివేక్ రామస్వామి the flash గా, ఎక్స్ అధినేత ఎలన్ మాస్క్ సైబోర్గ్ గా, రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్ ఆక్వామ్యాన్ గా, తులసి గాబర్డ్ ను సూపర్ ఉమెన్ గా చిత్రీకరించారు. దీనిపై ట్రంప్ 2024 అని క్యాప్షన్ రాసి ఉంది. వ్యాపారం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన ట్రంప్ ను ఓ శక్తి కేంద్రంగా రిపబ్లికన్ పార్టీ బృందం ప్రమోట్ చేస్తోంది. దీనిలో భాగంగానే ఇటువంటి పోస్టర్లు వెలుస్తున్నాయి. 2017లో ఆయన కుమారుడు డొనాల్డ్ జూనియర్ తన తండ్రిని ఇలానే సూపర్ మ్యాన్ గా చూపిస్తూ పోస్ట్ చేయడం అభిమానులను ఆకర్షించింది. గతంలో కూడా పలు సందర్భాల్లో తనను తాను సూపర్ మ్యాన్ గా ట్రంప్ అభివర్ణించుకున్నారు. వ్యాపారవేత్త ఎక్స్ అధినేత ఎలన్ మాస్క్ కు బ్రెజిల్ సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. బ్రెజిల్లో ఎక్స్ పై నిషేధం విధించింది. స్థానికంగా తమ దేశంలో ప్రతినిధిని నియమించేందుకు మాస్క్ నిరాకరించడంతో ఈ ఆదేశాలు జారీ చేసినట్లు పేర్కొంది. నిషేధపు ఉత్తర్వులను అతిక్రమించి VPN ద్వారా ఎక్స్ ను ఉపయోగిస్తే జరిమానా విధిస్తామని కోర్టు పదే పదే హెచ్చరించింది. దాదాపు 40 మిలియన్ల జనాభా ఉన్న బ్రెజిల్లో 80 లక్షల మంది ఎక్స్ ను ఉపయోగిస్తున్నారు. నెలకు ఒకసారైనా ఎక్స్ లో పోస్టులు పెట్టడం, కమెంట్లు పెట్టడం చేస్తుంటారని ఓ సర్వే వెల్లడించింది. బ్రెజిల్లో ఎక్స్ ఎంటర్ అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కంపెనీ తరపున ప్రతినిధిని నియమించలేదు. స్థానికంగా ఏర్పడే న్యాయ వివాదాలను పరిష్కరించుకోవడానికి లీగల్ రిప్రజెంటేటివ్ నియమించాలని బ్రెజిల్ సుప్రీంకోర్టు ఎక్స్ కు సూచించింది. అయితే ఈ సూచనను మస్క్ కంపెనీ పెడచెవిన పెట్టింది. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు ఎక్స్ సేవలను దేశంలో నిలిపివేయాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించింది. సెప్టెంబర్లో సింగపూర్, బ్రూన్ దేశాల్లో పర్యటించనున్న ప్రధాని చైనాపై విదేశాంగ మంత్రి జయశంకర్ కీలక వ్యాఖ్యలు. దేశంలో మహిళలు, చిన్నారులపై జరుగుతున్న దాడులపై ప్రధాని మోడీ ఆందోళన. ఇలాంటి వార్తలను ఇప్పుడు నేషనల్ న్యూస్ లో చూద్దాం. ప్రధాని నరేంద్ర మోడీ సెప్టెంబర్ మొదటి వారంలో సింగపూర్, బ్రూనై దేశాల్లో పర్యటించనున్నారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేయడంలో ఈ పర్యటన కీలకం కానుందని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. భారత ప్రధాని ఒకరు బ్రూనైలో పర్యటించడం ఇదే తొలిసారి. రెండు దేశాల మధ్య సంబంధాలకు 40 ఏళ్లవుతున్న సందర్భంగా ప్రధాని అక్కడకు వెళ్లనున్నారు. బ్రూనై నుంచి ప్రధాని మోడీ సెప్టెంబర్ 4, 5 తేదీల్లో సింగపూర్కు వెళ్లనున్నారు. ఇక సింగపూర్ ప్రధాని లారెన్స్ వాంగ్ ఆహ్వానం మేరకు మోడీ పర్యటన కొనసాగనుంది.
పొరుగుదేశం చైనాపై కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్తో పాటు ప్రపంచంలోని వివిధ దేశాలు చైనా నుంచి సమస్యలు ఎదుర్కొంటున్నాయని అన్నారు. వాటితో పోలిస్తే భారత్కు ఉన్న సమస్య ఇంకాస్త ఎక్కువని తెలిపారు జయశంకర్. సరిహద్దు వివాదం కారణంగా చైనాతో మనకు సమస్య ఉందని, అలాగని చైనాతో మనకు మాత్రమే కాదు ప్రపంచంలోని పలు దేశాలు తలనొప్పిని ఎదుర్కొంటున్నాయన్నారు. ప్రపంచంలో ఏ మూలకు వెళ్లినా ఆ దేశం గురించి చర్చించుకుంటూ ఉంటారని, యూరప్ వెళ్తే చైనా నుంచి ఎదురవుతున్న ఆర్థిక, జాతీయ భద్రత ముప్పు గురించి ప్రస్తావిస్తారని చెప్పారు. అమెరికా వెళ్లినా ఇదే సమస్య కాబట్టి చైనాతో భారత్కు మాత్రమే సమస్య అని భావించకూడదన్నారు జయశంకర్. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సెప్టెంబర్ 8 నుంచి 10 వరకు అమెరికాలో పర్యటించనున్నారు. వాషింగ్టన్ డీసీ, డల్లాస్లలో జరిగే పలు ముఖ్య సమావేశాల్లో ఆయన పాల్గొంటారు. ఇందులో టెక్సాస్ విశ్వవిద్యాలయంలో ఒక కార్యక్రమం జరగనుంది. రాహుల్ పర్యటనపై Indian Overseas Congress chief Sam Pitroda ప్రకటన చేశారు. ఈ సభలో లోక్సభ ప్రతిపక్ష నేతగా నియమితమయ్యాక రాహుల్ అమెరికాకు వెళ్లడం ఇదే తొలిసారి. రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేత అయినప్పటి నుంచి ఆయనతో మాట్లాడాలని ఎన్ఆర్ఐలు, దౌత్యవేత్తలు, వ్యాపార ప్రముఖులు, అంతర్జాతీయ మీడియా నుంచి చాలా అభ్యర్థనలు వచ్చాయని పిట్రోడా పేర్కొన్నారు. సెప్టెంబర్ 8న డల్లాస్లో, సెప్టెంబర్ 9, 10 తేదీల్లో వాషింగ్టన్ డీసీలో ఉంటారని తెలిపారు. డల్లాస్లో టెక్సాస్ యూనివర్సిటీ విద్యార్థులతో, విద్యాసంఘం ప్రతినిధులతో కలిసి సంభాషించనున్నట్టు తెలిపారు. దేశంలోని మహిళలు, చిన్నారులపై జరుగుతున్న నేరాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. ఇలాంటి కేసుల్లో సత్వర న్యాయం జరగాల్సిన అవసరం ఎంతో ఉందన్నారు ప్రధాని. ఇది వారి భద్రతకు మరింత భరోసానిస్తుందన్నారు. భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ సమక్షంలో జరిగిన జిల్లా న్యాయ వ్యవస్థ జాతీయ సదస్సు ప్రారంభ సెషన్లో ప్రధాని మోడీ పాల్గొన్నారు. న్యాయ వ్యవస్థలపై ప్రజలు ఎన్నడూ అపనమ్మకం చూపలేదన్నారు. ఇక ఇదే సదస్సులో దేశంలో మహిళలు, చిన్నారులపై జరుగుతున్న అఘాయిత్యాల గురించి ప్రస్తావించారు ప్రధాని. మహిళలపై అఘాయిత్యాలు, పిల్లల భద్రత సమాజానికి తీవ్ర ఆందోళన కలిగించే విషయాలని అన్నారు. మహిళలపై అఘాయిత్యాల కేసుల్లో ఎంత వేగంగా న్యాయం జరుగుతుందో అప్పుడే వారి భద్రతపై ఎక్కువ భరోసా ఏర్పడుతుందన్నారు. దేశంలో మహిళలకు భద్రత కల్పించేందుకు ఇప్పటికే అనేక కఠినమైన చట్టాలు ఉన్నాయని, ఇలాంటి కేసుల్లో వేగంగా విచారణ పూర్తి చేసి శిక్షలు విధించాలన్నారు దేశ ప్రధాని. కోల్కతాలో జూనియర్ వైద్యురాలి అత్యాచార ఘటన తర్వాత కేంద్రం మమతా బెనర్జీ మధ్య కొనసాగిన మాటల యుద్ధం ఇప్పుడు లేఖల యుద్ధంగా మారిపోయింది. అత్యాచారం, హత్య వంటి క్రూరమైన నేరాలకు పాల్పడే వారికి కఠిన శిక్షలు విధించాలని కోరుతూ గతంలో కేంద్రానికి లేఖ రాసిన పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నిన్న మరో లేఖ రాస్తూ అదే విషయాన్ని పునరుద్ఘాటించారు. మమత రెండో లేఖపై కేంద్రం స్పందించింది. ఇలాంటి నేరాల అణిచివేతకు ఇప్పటికే కఠిన చట్టాలు అమల్లో ఉన్నాయని పేర్కొంటూ కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి మమత లేఖకు రిప్లై ఇచ్చారు. అంతేకాదు, తమకు లేఖలు రాయడం మాని ఆ చట్టాలను రాష్ట్రంలో అమలు చేయడంపై దృష్టి సారించాలని హితవు పలికారు. మమత తన లేఖలో పేర్కొన్న సమాచారాన్ని వాస్తవంగా తప్పు అని అన్నపూర్ణాదేవి ఎత్తి చూపారు. రాష్ట్రంలోని ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టుల నిర్వహణలో జాప్యాన్ని కప్పిపుచ్చేందుకు ఆమె ఇలా లేఖల మీద లేఖలు రాస్తున్నారని దుయ్యబట్టారు. లైంగిక దాడులు, పోక్సో కేసుల పరిష్కారానికి అదనంగా ఏర్పాటు చేసిన 11 FTS సీలను రాష్ట్ర ప్రభుత్వం గాలికి వదిలేసిందని మండిపడ్డారు అన్నపూర్ణ. బీహార్ సీఎం నితీష్ కుమార్ ను జనతాదళ్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడాన్ని సవాల్ చేస్తూ ఢిల్లీ హైకోర్టులో దాఖలైన పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. జేడీయూ నుంచి బహిష్కరణకు గురైన గోవింద్ యాదవ్ పార్టీ చీఫ్ గా నితీష్ కుమార్ ఎన్నిక కావడాన్ని ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేశారు. ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ 29Aకు అనుగుణంగా ఆయన ఎన్నిక జరగలేదని ఆరోపించారు. కాగా జస్టిస్ పుష్పేందర్ కుమార్ కౌరవ్తో కూడిన ధర్మాసనం ఆగస్టు 29న ఈ పిటిషన్పై విచారణ జరిపింది. పిటిషనర్ పేర్కొన్న అంశాలు విచారణ పరిధికి పూర్తి దూరంగా ఉన్నాయని తెలిపింది. గతంలో కోర్టు ఇచ్చిన ఉత్తర్వులు ఈ పిటిషన్కు వర్తించవని పేర్కొంది. ఎన్నికల ఫలితాల్లో కోర్టు జోక్యం చేసుకోదని స్పష్టం చేసింది. పిటిషన్ మెరిట్ లేనిదిగా పరిగణించిన ఢిల్లీ హైకోర్టు దాన్ని డిస్మిస్ చేసింది. దేశంలో కొత్తగా మరో 3 వందే భారత్ రైళ్లు పట్టాలెక్కేశాయి. ఇవాళ ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ విధానంలో ఈ 3 రైళ్లను ప్రారంభించారు. కొత్తగా ప్రారంభించిన రైళ్లు మీరట్, లక్నో, మదురై, బెంగళూరు, చెన్నై, నాగర్ కోయిల్ మార్గాల్లో ప్రయాణికులకు సేవలు అందించనున్నాయి. ఈ కార్యక్రమంలో తమిళనాడు గవర్నర్ ఆర్ఎస్ రవి పాల్గొన్నారు. Chennai MGR central railway station నుంచి వందే భారత్ రైల్లో ప్రయాణించేందుకు వచ్చిన విద్యార్థులకు స్వాగతం పలికారు. ప్రతి విద్యార్థికి పుష్పగుచ్చమిచ్చి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారితో సరదాగా ముచ్చటించారు. విద్యార్థుల పేర్లు, ఇతర వివరాలు అడిగి తెలుసుకున్నారు. దేశంలో ఇప్పటికే 51 వందే భారత్ రైళ్లు అందుబాటులో ఉన్న విషయం తెలిసిందే. ఇవాళ లాంచ్ చేసిన 3 రైళ్లలో కలిపి వాటి సంఖ్య 54కు చేరుకుంది. ఢిల్లీ శివార్లోని శంభు సరిహద్దుల్లో రైతులు చేస్తున్న ఆందోళన ఇవాళ్టితో 200వ రోజుకు చేరింది. ఈ ఆందోళనకు భారత స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్ మద్దతు తెలిపారు. శంభు బార్డర్కు వెళ్లి రైతుల ఆందోళనలో ఆమె పాల్గొన్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే మీరు హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తారని ఎదురైన ప్రశ్నకు వినేష్ బదులిచ్చారు. ఇప్పుడు తాను రాజకీయాలు మాట్లాడబోనని అన్నారు. ఇక్కడ రాజకీయాలు మాట్లాడితే బాగుండదని, రైతుల పోరాటాన్ని అవమానించినట్లవుతుందని ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. రైతులు సమస్యలు ఎదుర్కొంటున్నారని, ప్రభుత్వం రైతు సమస్యల పరిష్కారానికి తొలి ప్రాధాన్యం ఇవ్వాలని ఈ సందర్భంగా వినేష్ ఫోగట్ డిమాండ్ చేశారు. పశ్చిమ బెంగాల్లో జూనియర్ వైద్యురాలి హత్యాచార ఘటన కేసులో విచారణ చేస్తున్న సీబీఐ ఆర్జీకర్ మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ కు లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించింది. అయితే ఇందులో అతడు వైద్యురాలు మృతి చెందిన విషయం తనకు ఆగస్టు 9న ఉదయం 10:20 సమయంలో తెలిసిందని పేర్కొన్నారు. హాస్పిటల్లోని ప్రొఫెసర్ సుమిత్ రాయ్ తనకు ఉదయం 10 గంటలకు ఫోన్ చేశాడని, ఆ సమయంలో స్నానం చేస్తుండటంతో మాట్లాడలేకపోయానని సందీప్ ఘోష్ తెలిపాడు. మిస్డ్ కాల్ ఉండటం చూసి 10:20 సమయంలో తిరిగి అతనికి కాల్ చేస్తే ఈ విషయం గురించి చెప్పారని పేర్కొన్నారు. ఘటనా స్థలంలో ఏ వస్తువులను ముట్టుకోవద్దని, ఎవరిని లోపలకు అనుమతించవద్దని వారికి చెప్పి 11 గంటలకు ఆసుపత్రికి చేరుకున్నానని, అప్పటికే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారని పేర్కొన్నారు. అరేబియా సముద్రంలో ఏర్పడిన వాయుగుండం తుఫానుగా మారిందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఈ వాయుగుండ ప్రభావంతో గుజరాత్లో కుండపోత వర్షాలు, వరదలు ముంచెత్తుతున్నాయి. ఈ తుఫాన్కు పాకిస్తాన్ సూచించిన అస్నా అని పేరు పెట్టారు. 1976 తర్వాత అరేబియా సముద్రంలో ఆగస్టు నెలలో ఏర్పడిన తొలి తుఫానుగా దీన్ని పేర్కొంటున్నారు. కచ్ తీరం మీదుగా శుక్రవారం విస్తరించిన అస్నా తుఫాను అరేబియా సముద్రంలోకి ఒమెన్ దిశగా కదిలింది. మరోవైపు కేరళలోనూ భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఎర్నాకుళం, కొట్టాయం జిల్లాల్లో గంటకు 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని ఐఎండీ స్పష్టం చేసింది. హుసేన్ సాగర్ చుట్టూ స్కై వాక్వే నిర్మాణం, పవర్ ప్రాజెక్టు దిశగా అడుగులు. విద్యారంగాన్ని బలోపేతం చేయాలని కోరిన బీఆర్ఎస్ కేటీఆర్, దూకుడు పెంచిన హైడ్రా. తెలంగాణలో భారీ వర్షాలు. ఇలాంటి వార్తలను ఇప్పుడు తెలంగాణ న్యూస్ లో చూద్దాం. హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ చుట్టూ స్కై వాక్వే నిర్మిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో బౌద్ధ పర్యాటక స్థలాలను అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. నాగార్జున సాగర్ బుద్ధవనంలో అంతర్జాతీయ మ్యూజియం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. బ్యాక్ వాటర్ వరకు బోటింగ్ ను పునరుద్ధరించాలని నిర్ణయించింది సర్కారని చెప్పారు. హుస్సేన్ సాగర్ చుట్టూ స్కై వాక్వే ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. హైదరాబాద్ టు నాగార్జున సాగర్ మధ్య 4 లైన్ల రోడ్లను నిర్మించాలని ప్రతిపాదించారు సీఎం.
రామగుండంలో 800 మెగావాట్ల విద్యుత్ పవర్ ప్లాంట్ ఏర్పాటుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించినట్లు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ఈ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేయాలనే నిర్ణయానికి వచ్చామన్నారు. రామగుండంలో బీ పవర్ హౌస్ ను సందర్శించారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కొద్ది రోజుల్లోనే పవర్ ప్రాజెక్టుపై సానుకూల నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు భట్టి. సింగరేణి జెన్కో జాయింట్ గా పవర్ ప్రాజెక్టును ప్రారంభించే దిశగా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. అందరి కోరిక మేరకు బీ పవర్ హౌస్ ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్తామన్నారు. త్వరలో పవర్ ప్రాజెక్టుకు టెండర్లు పిలుస్తామన్నారు. భూసేకరణ కోసం ప్రతిపాదనలు పంపించాలని అధికారులకు సూచించామన్నారు. ఇక్కడ పవర్ ప్రాజెక్టును విస్తరించాలని స్థానిక మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు తన దృష్టికి తీసుకొచ్చిన విషయాన్ని గుర్తు చేశారు భట్టి విక్రమార్క. విద్యారంగంలోని సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కోరారు. వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలన్నారు. విద్యను బలోపేతం చేయడానికి విద్యావేత్తలు, మంత్రులతో కలిసి కమిటీని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు కేటీఆర్. రాష్ట్రంలో విద్యారంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అస్తవ్యస్తం చేసిందని మండిపడ్డారు. విద్యార్థులు లేరంటూ 1864 ప్రభుత్వ పాఠశాలను మూసివేసే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. తద్వారా పేదవారిని విద్యకు దూరం చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ స్కూళ్లలో ఉపాధ్యాయుల నియామకం, మౌలిక వసతుల కల్పన, నాణ్యమైన ఆహారం అందించడంలో రేవంత్ సర్కార్ విఫలమైందని దుయ్యబట్టారు. స్కూళ్లలో ఇలాంటి పరిస్థితులు ఉండకూడదని హితవు పలికారు మాజీ మంత్రి కేటీఆర్. సింగరేణి ప్రజలు ఎంతో కష్టపడి పనిచేస్తేనే దేశం, రాష్ట్రంలోనూ వెలుగులు ఉంటాయని తెలంగాణ మంత్రి శ్రీధర్బాబు అన్నారు. గోదావరిఖనిలో పలు అభివృద్ధి పనులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు శంకుస్థాపన చేశారు. 8,000 కోట్ల విలువైన పనులకు శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందన్నారు శ్రీధర్బాబు. ఈ ప్రాంత యువతకు ఉపయోగపడేలా నైపుణ్య శిక్షణ కేంద్ర నిర్మాణానికి శంకుస్థాపన చేశామన్నారు. రూరల్ టెక్నాలజీ సెంటర్ ఏర్పాటుకు కృషి చేస్తున్నామని, దీనికి కోసం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఎంతో కృషి చేశారని, వచ్చే ఏడాది 1000 మందికి శిక్షణ ఇచ్చేలా ఈ సెంటర్ను అభివృద్ధి చేయబోతున్నామని తెలిపారు శ్రీధర్బాబు. తెలంగాణలో పథకాల అమలు తీరుపై ఎక్స్ వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వంపై హరీష్ రావు మండిపడ్డారు. గృహజ్యోతి పథకాన్ని పూర్తిగా కాంగ్రెస్ అటకెక్కించిందని విమర్శలు ఎక్కుపెట్టారు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నట్లు డబ్బా కొట్టుకుంటున్నారని, వాస్తవానికి పేదల నుంచి బిల్లులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు గుప్పించారు. జీరో బిల్లు జనరేట్ కాలేదన్న నెపంతో పేదల నుంచి పెండింగ్ బిల్లులు వసూలు చేస్తుండడం దుర్మార్గమని వ్యాఖ్యానించారు. ఎన్నికల ముందు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరో మాట చెబుతున్నారని ఆక్షేపించారు. మేనిఫెస్టోలో చెప్పిన 6 గ్యారంటీలు, 13 హామీల్లో ఒక్క పథకాన్నైనా సంపూర్ణంగా అమలు చేయలేకపోయారని ప్రశ్నించారు హరీష్ రావు. హైదరాబాద్లో హైడ్రా దూకుడు పెంచేసింది. అక్రమ కట్టడాలకు అనుమతులు ఇచ్చిన అధికారులపై చర్యలకు ఉపక్రమించింది. 6 అధికారులపై పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. హైడ్రా పేరుతో సైబరాబాద్ ఆర్థిక నేర విభాగంలో కేసులు నమోదవుతున్నాయి. Nizampet municipal commissioner Ramakrishna, Chandapet GHMC deputy commissioner Sudhanshu, Bachupally tahsildar Phool Singh, Medchal Malkajgiri land records assistant director Srinivasulu, HMDA assistant planning officer Sudheer Kumar, HMDA city planner Raj Kumar పై పలు కేసులు నమోదయ్యాయి. మరోవైపు నగరంలో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. తాను చదువుకున్న పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసి ప్రధాన ఉపాధ్యాయుడిగా పదవీ బాధ్యతలు చేపట్టి అదే ప్రభుత్వ పాఠశాలలో పదవీ విరమణ చేశారు చిట్లూరి వీరభద్రరావు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పదవీ విరమణ కార్యక్రమానికి భారీగా హాజరయ్యారు అక్కడి ప్రజలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు చిట్లూరి వీరభద్రరావు పదవీ విరమణ అత్యంత అట్టహాసంగా ఘనంగా నిర్వహించారు. పదవీ విరమణ పొందిన చిట్లూరి వీరభద్రరావు తన స్వగ్రామమైన సుజాతనగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యనభ్యసించారు. విద్యార్థులు పూలమాలలతో శాలువలు కప్పి ఆయన ఘనంగా సత్కరించారు. తాను విద్యనభ్యసించిన పాఠశాలలో విద్యార్థి స్థాయి నుంచి గణిత ఉపాధ్యాయుడిగా ప్రమోషన్లో భాగంగా ప్రధానోపాధ్యాయుడిగా ఎదిగి పదవీ విరమణ పొందడం తన జీవితంలో మరిచిపోలేని సంఘటనని భావోద్వేగానికి గురయ్యారు ఆయన. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో భారీ వర్షాలు దంచికొట్టేస్తున్నాయి. భారీ వర్షాలతో 9 జిల్లాలకు ఆరెంజ్, 13 జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను వాతావరణ శాఖ జారీ చేసింది. హైదరాబాద్ లో మరో 3 రోజుల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. అవసరమైతేనే ఇంట్లో నుంచి బయటకు రావాలని వాతావరణ శాఖ ప్రజలకు సూచించింది. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు, టూర్ను రద్దు చేసుకున్న సీఎం చంద్రబాబు. ఓటమిపై వైసీపీ రోజా కీలక వ్యాఖ్యలు. పిఠాపురం మున్సిపల్ సమావేశం రసాభాస. ఇలాంటి న్యూస్ను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వార్తల్లో చూసేద్దాం. చంద్రబాబు నాయుడు కీలక సమావేశం నిర్వహించారు. ఏపీలో భారీ వర్షాల కారణంగా చంద్రబాబు ఓర్వకల్లు పర్యటన రద్దు చేసుకున్నారు. ఓర్వకల్లు ఆయన ఇవాళ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉంది. వర్షాల కారణంగా చంద్రబాబు అమరావతి నుంచి సమీక్ష చేపట్టారు. దాంతో ఓర్వకల్లులో సీఎం పాల్గొనే పింఛన్ల పంపిణీ కార్యక్రమం రద్దు చేశారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారింది. అర్ధరాత్రి కళింగపట్నం వద్ద తీరాన్ని దాటనుంది. వాయుగుండ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. విస్తారంగా కురుస్తున్న వర్షాల కారణంగా గోదావరి, కృష్ణా, తమ్మిలేరు, గోస్తని, ఏలేరు, వంశధార, శబరి, వారాహి, శారద, సువర్ణముఖి నదుల్లో వరద ఉధృతి పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో లోతట్టు ప్రాంతాలకు వరద నీరు చేరే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. రాష్ట్రంలో భారీ వర్షాలపై హోం విపత్తు నిర్వహణ శాఖ అప్రమత్తమైంది. అన్ని జిల్లాల కలెక్టర్లతో హోంమంత్రి వంగలపూడి అనిత సమీక్ష జరిపారు. వరద ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టాలని ప్రత్యేక బలగాలకు మంత్రి ఆదేశాలు జారీ చేశారు. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలన్నారు. విజయవాడలో కొండ చర్యలు విరిగిపడి నలుగురు మృతి చెందడంపై హోంమంత్రి విచారం వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో జగన్ ఓడిపోలేదని, ప్రజలు ఓడిపోయారని ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి రోజా వ్యాఖ్యానించారు. అంతా ఒక సునామీలా జరిగిపోయిందని, ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదని, ఎందుకంటే మనం ఏ తప్పు చేయలేదని తెలిపారు. ఇంత ఘోరంగా ఓడిపోయే తప్పులు వైసీపీ నాయకత్వం, ఎమ్మెల్యేలు, పార్టీ చేయలేదనే విషయాన్ని తాను ఘంటాపదంగా చెప్పగలనని అన్నారు. ఏం జరిగిందనేది ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు తప్పక బయటకు వస్తుందని, ఆ రోజు ప్రజలు అన్నీ తెలుసుకుంటారని చెప్పారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటులో ఉన్నామని, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అందుబాటులో ఉంటామని, ప్రజలకు మాటిచ్చామని, మాట ప్రకారం అందరం ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలిపారు. కోవిడ్ టైంలో కూడా నగరి నియోజకవర్గ అభివృద్ధికి తాను ఎంతో పాటుపడ్డానని తెలిపారు. నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా ఎన్నో అభివృద్ధి పనులు చేసుకున్నామని గుర్తు చేశారు. నియోజకవర్గ ఎమ్మెల్యే అంటే కుటుంబ పెద్ద అని, ఒక కుటుంబ పెద్దగా కుల మత పార్టీలకు అతీతంగా అందరి మనిషిలా తాను పనిచేశానని తెలిపారు. పుత్తూరు మున్సిపాలిటీ పరిధిలోని అంకాలమ్మ గుడి వద్ద నూతనంగా నిర్మించిన బలిజ భవనాన్ని రోజా సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పై వ్యాఖ్యలు చేశారు. కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపల్ సమావేశం రసాభాసగా మారింది. సమావేశం జరుగుతుండగా Pithapuram municipal commissioner Kanakarao, engineering DE Bhavani శంకర్ల మధ్య మాటల యుద్ధం జరిగింది. అది కాస్త భౌతిక దాడులకు దారితీసింది. బూతులు తిట్టుకుంటూ ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. పెండింగ్ బిల్లులపై నూతన ఇంజనీరింగ్ డీఈతో సంతకాలు చేయించడంతో ప్రస్తుత డీఈ అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో మున్సిపల్ కమిషనర్, ప్రస్తుత ఇంజనీరింగ్ డీఈ దాడి చేసుకున్నారు.
ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి కొనసాగుతుంది. ప్రస్తుతం బ్యారేజీకి 3.24 లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో అధికారులు మొత్తం 70 గేట్లెత్తి 3.2 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. బ్యారేజీ నుంచి కాలువలకు 3,507 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపోతుండటంతో విజయవాడ దుర్గాగుడి ఘాట్ రోడ్డును అధికారులు మూసివేశారు. దుర్గగుడి పైవంతెనను కూడా తాత్కాలికంగా మూసివేశారు అధికారులు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి సబ్ రిజిస్టార్ పై అనేక అవినీతి ఆరోపణలు రావడంతో స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ నేడు అకస్మాత్తుగా సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని తనిఖీ చేశారు. సబ్ రిజిస్టార్ శిరీషపై అనేక అవినీతి ఆరోపణలు రావడంతో ఎమ్మెల్యే శిరీష పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 10 రోజుల్లోపు మీ తీరు మార్చుకోకపోతే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. హేమ కమిటీ నివేదికపై స్పందించిన నటి సమంత, అమ్మ అసోసియేషన్పై లైంగిక ఆరోపణలపై మోహన్ లాల్ హాట్ కమెంట్స్. ఇలాంటి వార్తలను ఇప్పుడు సినిమా న్యూస్ లో చూద్దాం. టాలీవుడ్ సీనియర్ నటుడు నందమూరి బాలకృష్ణ నటుడిగా 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్ణోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు తెలుగు చలన చిత్ర పరిశ్రమ భారీగా సన్నాహాలు చేస్తోంది. సెప్టెంబర్ 1న హైదరాబాద్ హైటెక్స్ నోవాటెల్ హోటల్లో తెలుగు సినీ పరిశ్రమ ఆధ్వర్యంలో గ్రాండ్ గా ఈ వేడుకను ప్లాన్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు Andhra Pradesh deputy CM Pawan Kalyan, megastar Chiranjeevi తదితర సినీ దిగ్గజాలు హాజరు కానున్నారు. అయితే సొంత కుటుంబంలోని జూనియర్ ఎన్టీఆర్ తో పాటు నందమూరి కళ్యాణ్ కు మాత్రం ఇన్విటేషన్ పంపలేదనే వార్తలు గుప్పుమంటున్నాయి. ఇక సొంత ఫ్యామిలీకి ఆహ్వానం పంపకపోవడంతో నందమూరి ఫ్యాన్స్ రెండుగా చీలుతారని నెటిజన్లు తెగ కమెంట్లు పెట్టేస్తున్నారు. మలయాళ సినీ రంగంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, లైంగిక వేధింపులపై జస్టిస్ హేమా కమిటీ సమర్పించిన నివేదిక అక్కడి ఇండస్ట్రీని కుదిపేస్తుంది. మహిళలు లైంగిక వేధింపులతో పాటు పారితోషికాల్లో వివక్ష, షూటింగ్ లొకేషన్లలో కనీస సౌకర్యాల లేమితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని హేమా కమిటీ నివేదికలో పేర్కొంది. ఈ నివేదిక మలయాళ చిత్ర పరిశ్రమలోనే కాదు, దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశమవుతుంది. దీనిపై టాలీవుడ్ స్టార్ నటి సమంత స్పందించారు. హేమ కమిటీ రిపోర్టును స్వాగతించారు. చిత్ర పరిశ్రమలో లైంగిక వేధింపుల సమస్యను తెరపైకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన కేరళలోని విమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ ప్రయత్నాలను ప్రశంసించారు. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వానికి శామ్ కీలక విజ్ఞప్తి చేశారు. టాలీవుడ్ లో మహిళల సమస్యలపై పోరాడేందుకు రూపొందించిన ఈ సబ్ కమిటీ నివేదికను పబ్లిష్ చేయాలని మేము తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నామని శామ్ ఇన్స్టా వేదికగా విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం సమంత పోస్ట్ వైరల్ అవుతోంది. మలయాళ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సభ్యుడు మాలీవుడ్ సీనియర్ యాక్టర్ సిద్దికీ తనను ట్రాప్ చేసి రేప్ చేశాడంటూ మలయాళ నటి రేవతి సంపత్ చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీ సర్కిల్లో ఇప్పుడు దుమారం రేపుతున్న విషయం తెలిసిందే. అయితే కమిటీ సభ్యుల్లో కొందరిపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో నైతిక బాధ్యత వహిస్తూ అమ్మా ప్రెసిడెంట్ మోహన్ లాల్ తో పాటు మలయాళ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సభ్యులందరూ రాజీనామా చేశారు. అమ్మా అసోసియేషన్ పై లైంగిక ఆరోపణలు రావడం దురదృష్టకరమని మోహన్ లాల్ వ్యాఖ్యానించారు. అమ్మ కోసం చాలా మంచి పనులు చేశామని, మన ఇండస్ట్రీలో పరిస్థితి ఇతర చిత్ర పరిశ్రమల కంటే మెరుగ్గా ఉందంటూ వెల్లడించారు మోహన్ లాల్. సొంతూరు కర్ణాటకలోని కుందుపూర్కు వెళ్లాలి, ఉడిపి శ్రీకృష్ణుని దర్శించుకోవాలనే తన తల్లి చిరకాల స్వప్నం నెరవేరిందని స్టార్ హీరో జూనియర్ ఎన్టీఆర్ తెలిపారు. సెప్టెంబర్ 2న తన తల్లి పుట్టినరోజుని జన్మదినానికి ముందే ఆమె కోరిక నెరవేరడం తనకు ఎంతో ఆనందాన్నిచ్చిందని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు జూనియర్ ఎన్టీఆర్. ఇంతకంటే గొప్ప బహుమతిని ఆమెకు తాను ఇవ్వలేనని చెప్పారు. ఈ కల నెరవేరేందుకు తనతో పాటు ఉన్న దర్శకుడు ప్రశాంత్ నీల్, సినీ నిర్మాత హొంబలే గ్రూప్ వ్యవస్థాపకుడు విజయ్ కిరంగడూరుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానని తారక్ చెప్పుకొచ్చారు. తన ఆప్తమిత్రుడు రిషబ్ శెట్టి తమతో ఉండటం ఈ సంతోష సమయాన్ని మరింత ప్రత్యేకంగా మార్చిందని అన్నారు. తన తల్లి రిషబ్ శెట్టి, ప్రశాంత్ నీళ్లతో కలిసి దిగిన ఫోటోలను ఎక్స్ వేదికగా షేర్ చేశారు జూనియర్ ఎన్టీఆర్. రెండు కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన బీసీసీఐ, పాకిస్తాన్ మాజీ ఆటగాడు డానిష్ కనేరియా కీలక వ్యాఖ్యలు. తండ్రికి తగ్గ తనయుడు ఎవరు? ఇలాంటి వార్తలను ఇప్పుడు స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఆతిథ్య హక్కులు పాకిస్తాన్ దక్కించుకోగా టోర్నీ నిర్వహణ కోసం పాక్ క్రికెట్ బోర్డు ఏర్పాట్లు కూడా మొదలెట్టేసింది. ఇప్పటికే ముసాయిదా షెడ్యూల్ను ఐసీసీకి సమర్పించింది. అయితే ఈ టోర్నీలో భారత్ పాల్గొనడంపై అనిశ్చితి కొనసాగుతుంది. పాకిస్తాన్కు వెళ్లేందుకు టీమిండియా సుముఖంగా లేదు. భారత ప్రభుత్వం నుంచి అనుమతి లభిస్తేనే మన క్రికెట్ జట్టు పాకిస్తాన్కు వెళ్తోంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ మాజీ ఆటగాడు డానిష్ కనేరియా కీలక వ్యాఖ్యలు చేశాడు. భారత జట్టు పాకిస్తాన్కు రావద్దని సూచించాడు. ఆటగాళ్ల భద్రతకు మొదటి ప్రాధాన్యం ఇవ్వాలని, దాని తర్వాతే ఇతర విషయాలపై ఆలోచించాలన్నాడు. దేశవాళీ క్రికెట్కు సంబంధించి బీసీసీఐ రెండు కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. అవే ఒకటి, ఒకే ఓవర్లో రెండు బౌన్సర్ల రూల్ ఒకటి కాగా ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ ఉంచాలా తీసేయాలా అనేది రెండో అంశం. ఈ రెండు నిబంధనలపై క్రికెట్ వర్గాల నుంచి ఇప్పటికే మిశ్రమ స్పందనలు వెల్లువెత్తుతున్నాయి. పరిమిత ఓవర్ల క్రికెట్లో రెండు బౌన్సర్లకు అనుమతి ఇవ్వడంపై సానుకూలంగా ఉన్నప్పటికీ అది అంతర్జాతీయ మ్యాచ్ల్లో లేదనే వాదన ఉంది. దీంతో ఈ రెండు నిబంధనలపై త్వరలోనే సమీక్ష నిర్వహించేందుకు బీసీసీఐ సిద్ధమైంది. నవంబర్లో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ ప్రారంభం కానుంది. ఇది T20 ఫార్మాట్లో జరిగే దేశవాళీ టోర్నీ. గత సీజన్లో రెండు బౌన్సర్ల రూల్ను పరిచయం చేసిన సంగతి తెలిసిందే. మరి ఈసారి అది కొనసాగుతుందా లేదా అనేది రాష్ట్ర క్రికెట్ సంఘాలకు అనుమానంగా ఉంది. బీసీసీఐ నిర్ణయం కోసం వేచి చూస్తున్నాయి రాష్ట్ర క్రికెట్ సంఘాలు. తండ్రికి తగ్గ తనయుడిగా నిరూపించుకునేందుకు సమిత్ ద్రావిడ్ సిద్ధమయ్యాడు. భారత మాజీ క్రికెటర్, మాజీ ప్రధాన కోచ్ రాహుల్ ద్రావిడ్ కుమారుడే ఈ సమిత్. కర్ణాటక లీగ్లో అదరగొట్టిన అతనికి భారత్ తరపున అండర్-19 జట్టులోకి పిలుపొచ్చింది. ఆస్ట్రేలియాతో సిరీస్కు అతన్ని బీసీసీఐ ఎంపిక చేసింది. వన్డేలతో పాటు 4 రోజుల సిరీస్లకు సెలెక్ట్ కావడం గమనార్హం. ఆస్ట్రేలియాలో పుదుచ్చేరి, చెన్నై వేదికగా సెప్టెంబర్ 21 నుంచి సిరీస్ ప్రారంభం కానుంది. 3 వన్డేలు, 2 4 రోజుల మ్యాచ్లు జరగనున్నాయి. వన్డే టీంకు మహమ్మద్ అమన్ నాయకత్వం వహిస్తుండగా 4 డే మ్యాచ్లకు సోహం పట్వరన్ కెప్టెన్సీ చేపడతాడు. ప్రస్తుతం KSCA మహారాజా T20 ట్రోఫీలో ఆడుతున్న Samit Dravid pace bowling allrounder. గూగుల్కు shock ఇచ్చిన ముఖేష్ అంబానీ ప్రకటన ఏంటో బిజినెస్ న్యూస్లో ఇప్పుడు చూసేద్దాం. జియో యూజర్లకు దీపావళి నుంచి 100 GB వరకు క్లౌడ్ స్టోరేజ్ ని welcome offer కింద ఉచితంగా అందించినట్లు రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ ప్రకటించడంతో ఆ విభాగంలో కీలకంగా ఉన్న గూగుల్, యాపిల్ కు గట్టి ఎదురుదెబ్బ తగిలినట్టయిందని విశ్లేషకులు అంటున్నారు. జియో ఎంట్రీతో క్లౌడ్ స్టోరేజ్ విభాగంలో గూగుల్, యాపిల్ తమ సేవల ధరలు తగ్గించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఆండ్రాయిడ్, యాపిల్ యూజర్ల స్టోరేజీ సమస్యను ఎదుర్కొంటున్నారు. మరీ ముఖ్యంగా ఆండ్రాయిడ్ యూజర్లలో అధిక మంది గూగుల్ ఉచితంగా అందిస్తున్న 15 GB data పరిమితికి చేరువయ్యారు. దీంతో వారు అదనపు స్టోరేజ్ కోసం గూగుల్ వన్ ను ఆశ్రయించాల్సి వస్తుంది. ప్రస్తుతం గూగుల్ వన్ 100 GB storage ధర నెలకు 130 రూపాయలు ఉండగా ఐక్లౌడ్ 50 GB storage ధర 75 రూపాయలుగా ఛార్జ్ వసూలు చేస్తోంది. ఇవి ఇప్పటి వరకున్న FATAFAT 40 అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.